మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది? ఈ నెల చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముందుగా కర్కాటక రాశి వారి విషయానికి వస్తే పునర్వసు 4వ పాదం, అదేవిధంగా పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్ర 1, 2, 3 పాదాల వారు కూడా ఈ కర్కాటక రాశిలోకి ఇచ్చేస్తారు. కర్కాటక రాశి వారి యొక్క లక్షణాలు చూసినట్టయితే కనుక తను ఏదైతే పట్టుకున్నాడో అదే నిజం, ఇదే కరెక్టు, ఇదే ఖచ్చితం అనేటువంటి ప్రాకారంలోనే ఉంటాడు. అది చెడు కానీ మంచి కానీ, మంచి అయినా సరే చెడైనా సరే ఇదే నిజము అనేటువంటి ఒక భ్రమలో ఉండడం, పక్క వాళ్ళు కూడా మీరు ఇలాగే ఉండండి అనేటువంటి ఒక నిర్ణయంలోకి రావడం జరుగుతుంటుంది. ఏదేమైనా తను తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు. తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనేటువంటి వ్యవస్థని ఇతను నడిపించుకుంటూ ఉంటాడు. ఇక కర్కాటక రాశి వారితో మనం మిళితమై ఉండడం వల్ల మనం కూడా ఒక చిన్నమైన ట్రాప్లో పడ్డం, ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి. ఈ కర్కాటక రాశి వారికి కొంచెం దూరంగా ఉండడమే మంచిది. సెప్టెంబర్ నెల విషయానికి వస్తే కనుక కర్కాటక రాశి వారికి కొంచెం నీచమైన వ్యవస్థ నడుస్తూ కొంచెం అద్భుతమైన అవకాశాలు కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఎలా అంటే నీచమైన వ్యవస్థ దగ్గరికి వచ్చేసరికి ముందుగా తను ఇప్పటి వరకు ఏదైతే ఖచ్చితం అనుకుంటున్నాడో అదంతా కూడా రాంగ్ అయ్యేటువంటి అవకాశం. అసలు నువ్వు ఎలా చేసావు ఈ పని, ఇది కాదని అందరికీ తెలుసుగా, నువ్వు ఒక్కడివి ఎలా దాన్ని నమ్మావు అనేటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక అద్భుతమైన విషయం దగ్గరికి వస్తే తను ఎప్పటి నుంచో కోరుకుని ఇది నేను చేయగలను అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసేస్తాడు. అది చెడు కానీ మంచి కానీ అది సెకండరీ. అది చెడు మంచా, నేను నిలబడతానా లేదా అనేది కాదు, దీనివల్ల నాకంటూ ఏదో గుర్తింపు వస్తుంది. అది చెడుగా కానీ మంచిగా కానీ ఏదో ఒక గుర్తింపు అయితే నాకు వస్తుంది, నాకు గుర్తింపు కావాలి సమాజంలో అనేటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఏర్పడిపోతుంది. ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ షోల్డర్స్ దగ్గర నుంచి కింద ఉదరం వరకు కూడా ఇబ్బంది కలగడం, గాలి బ్లాడర్స్ లాంటివి ఏర్పడడం, చిన్న పేగులు లాంటివి ఒరిసిపోవడం, గ్యాస్ట్రిక్ అనేటువంటిది అధికంగా అవడం అనేటువంటివి ప్రధాన సమస్యలుగా కనబడుతూ ఉంటాయి. 98% సర్జరీలు జరిగేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి నిరంతరము కూడా డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండడం కర్కాటక రాశి వారికి మంచి శుభసూచకంగా చెప్పాల్సిన జాగ్రత్తలు అవి. రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టేవాళ్ళు సెప్టెంబర్ 20 తారీఖు నుంచి చేసుకోండి, కలిసి వస్తుంది. ఒక 2 రూపాయలు ఎక్కువగానే మీరు లాభపడేటువంటి అవకాశం లభిస్తుంది. నూతన వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి టైర్లు కానీ, ఇనుము కానీ, లేకపోతే స్టీలు సంబంధిత కానీ, ఇత్తడి సామాన్లు కానీ, లేదా జనరల్ స్టోర్లు కానీ ఇటువంటివి వారికి చాలా బాగా ఉపయోగపడేటువంటి అవకాశం. ప్రత్యక్షంగా చేసుకోవచ్చు, పరోక్ష వ్యవస్థకు అవసరం లేదు. స్థిరాస్తి ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా అమ్మివేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. స్థిరాస్తిని మీరు కోల్పోతుంటారు. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో వారు కాస్త ఆగి ఉండడం మంచిది. ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో విదేశాలకు శ్రీకారం చుట్టకండి. ఇబ్బంది పడేటువంటి అవకాశం, ధనపరంగా నష్టపోయేటువంటి అవకాశమే ఏర్పడుతుంది. ఎట్టి కాగితాలు అన్నీ కరెక్ట్గానే ఉంటాయి కానీ ధనం మాత్రం ఎక్కువ ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం. ఎవరైతే సంతానం ఇప్పటి వరకు మాకు లేదు, ఇప్పుడు సంతానం కలుగుతుందా, ఈ నెలలో అన్నా భగవంతుడు అనుగ్రహిస్తాడా అనేటువంటివి ఎవరైతే ఉన్నారో వారికి నిరుత్సాహమే కనబడుతుంది. సంతాన సాఫల్యమయ్యేటువంటి అవకాశం 20% మాత్రమే ఉంటుంది. వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. దూరపు చుట్టాలే మీకు మళ్ళా వివాహయుక్తానికి వస్తారు. ఇంతకుముందు మిమ్మల్ని కాదన్న వాళ్ళే మళ్ళా తిరిగి వచ్చేటువంటి అవకాశం సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో జరుగుతుంది. ఇక ఆడవారు విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం, మీకు తెలియకుండానే ఏదో మాయ కమ్మినట్టుగా మీ బంధువర్గంలో మీ ఆప్తులు మీరు తిట్టడం, దానివల్ల వారిని దూరం చేసుకోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలు అయితే ఉన్నాయో అవి అధికమవ్వడం, చికాకు రావడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఒక స్థాయికి ఏర్పడేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితులు కనబడడం లేదు. కేవలం మీ శ్రమను మాత్రం మీరు నమ్ముకోవడం చాలా ఉత్తమం. ఇక సినీ రాజకీయాల్లో ఉన్న వారికి కొంచెం ఊరట కలిగేటువంటి అవకాశం, పర్వాలేదు, ఉండొచ్చు, కేడర్లో తిరగచ్చు అనేటువంటి నిర్ణయమే తప్ప అనుకున్నటువంటి స్థాయి వీళ్ళకి ఏర్పడదు. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మేధస్సు పెరుగుతుంది. చదువు ఒకటే కారణం కాదు, ఇంకా అనేక రంగాల్లో మనం పాల్గొవాలని చెప్పి వేరే వేరే రంగాల మీద దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. ఉద్యోగులకి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం, అనుకున్న చోట వేరు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. రాజకీయం, సినీ, సంగీత, సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వారికి కొంత ఊరట కలిగి మీకు ఒక మంచి అవకాశం వచ్చే నెలలో మేము ఇస్తామని చెప్పి మీకు ఒక భరోసా అనేటువంటిది ఏర్పడుతుంది. అయితే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క తాత ముత్తాతల ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మీ పేరు మీద పెట్టుకోకండి. ఎవరి పేరు మీద బిరామీ కానీ గిఫ్ట్ డీడీగా కానీ ఇవ్వండి. లేకపోతే ఆ ఆస్తులు మీరు అమ్మేసుకునే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆర్థికంగా మీరు నిలబడ్డానికి 42% మాత్రం అవకాశం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంతకుముందు ఏవైతే ఉందో అదే ఆర్థిక వ్యవస్థను కొనసాగిస్తారు. ఆర్థిక వ్యవస్థని ఎట్టి పరిస్థితుల్లో కూడా మెరుగుపరుచుకునే అవకాశం ఈ నెలలో కనిపించట్లేదు.
శత్రువుల విషయానికి వస్తే శత్రువులు అనేటువంటి వారు మిమ్మల్ని చూసి భయపడేటువంటి వ్యవస్థే తప్ప శత్రువులకు మీరు లొంగేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు?
ఇప్పటి వరకు కూడా మనం గోచార రీత్యా విషయాలు చెప్పుకున్నాం. వ్యక్తిగతంగా తెలియాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించడం, date of birth, time, place of birth మీరు ఇవ్వడం. గురుగారు మాకు అవి లేవండి అంటే కనుక మీ సెల్ఫీ ఫోటో, దాంతోపాటుగా మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల ప్రశ్నాభాగంలోకి వెళ్ళి మీ సమస్య ఏమిటి, స్థిరాస్తులు కొనుక్కోవాలా, విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే ప్రేమ వివాహమా, పెద్దలు కుదిర్చిన వివాహమా, లేదా రాజకీయాల్లో నిలబడేటువంటి అవకాశం ఎప్పుడు వస్తుంది, సొంత ఇంటికా మీకు ఎప్పుడు నెరవేరుతుంది, వివాహం అయితే కనుక యోగ్యుడు వస్తున్నాడా లేదా, చికాకుగా ఉన్నటువంటి మీ ఆలోచన సవ్యమైన మార్గంలోకి ఎలా వెళ్ళాలి, ఆరోగ్యమైన సమస్య ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అధిగమించాలి అనేటువంటిది క్షుప్తంగా విశదీకరించి చెప్పాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే మీకు ఆ విషయం చెప్పడం జరుగుతుంది. ఇక గోచార రీత్యా మనం కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకుంటున్నాం. వారి యొక్క ఏ ఫలితాలు చేసుకుంటే ఈ కష్టాల నుంచి బయటపడచ్చు సెప్టెంబర్ నెలలో అంటే, ప్రతినిత్యము కూడా పడుకోవడానికి ముందు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి 2 ఉప్పు కనికలు దాంట్లో దొడ్డు 2 ఉప్పు కనికలు వేసి మీరు ఎక్కడైతే పడుకుంటున్నారో ఆ స్థలం వద్ద కాళ్ళ దగ్గర పెట్టి పడుకోండి, కొంచెం దూరంలో. తర్వాత రోజు ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నీళ్లు అరటి చెట్టు మొదట్లో కానీ లేదా వేప, తులసి వాటికి వేయకూడదు. మరీ మరీ చెప్తున్నాను, వేప, తులసి, మామిడి ఈ 3 చెట్లకి వేయడానికి వీల్లేదు. మిగిలిన ఏ చెట్లు అయినా సరే మీరు ఆ నీళ్లు పారబోసి ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని మీ ఇంట్లో ఉన్నటువంటి శివుడు పార్వతుల యొక్క ప్రతిమ ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించుకుని భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో కుంకుమ ధారణ చేయండి. ఓం శ్రీం భం భైరవాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. దీనివల్ల చక్కగా మీ యొక్క సమస్య నుంచి సెప్టెంబర్ నెలలో బయటపడే అవకాశం ఎక్కువ లభిస్తుంది.
సో ఓవరాల్గా కర్కాటక రాశి వారి పరిస్థితి ఈ సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.